హలో అండి, welcome to Saritha Vlogs. ఈ వ్లాగ్ అయితే థర్స్డే రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. మేమైతే అప్పలాయగుంట నుంచి ర్యాపిడోలో ఆటో అయితే బుక్ చేసుకొని తిరుపతికి అయితే వస్తున్నాము. నేనైతే లగేజీ ఎక్కువ ఉందని ఆటోలో అయితే వస్తున్నాము. మామూలుగా అయితే బస్సులోనే వచ్చేస్తాము, కానీ ఈరోజు అయితే ఫుల్ లగేజీ అయితే ఉనింది. పిల్లలు బట్టలు, నా బట్టలు, ఇంకా అమ్మ కొన్ని వస్తువులు అయితే ఇచ్చింది. ఇంకా వెళ్తున్నారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళి ఏం చేసుకుంటారు, కొన్ని తీసుకొని వెళ్ళండి అనేసి అని ఇంకా సరుకులు కూడా కొనేసి ఇచ్చింది. ఇంకా అందుకే బస్సులో ఎత్తి దించడము కష్టం అవుతుందని ఆటోలోనే అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ అమ్మ కూడా మాతో పాటు అయితే వస్తుంది వదలడానికైతే మమ్మల్ని. మేమైతే కనీసం ఒక 25 డేస్ దాకా అయితే అప్పలాయగుంటలోనే ఉండిపోయాము. ఈసారి అయితే హాలిడేస్కి ఊర్లోనే ఉండిపోయాము. ఇంకా అందుకే అమ్మ అయితే వస్తూ ఉంది. ఇంకా ఇల్లు కూడా గందరగోళంగా ఉంది, క్లీన్ చేయించేసి నేను మళ్ళీ వెళ్తానులే అనేసి అని ఇంకా అమ్మ అయితే వచ్చింది. వచ్చి చూసేసరికి ఫుల్ ఇల్లంతా దుమ్ముతో అయితే నిండిపోయింది. వానలు బాగా పడినాయి మేము అప్పలాయగుంటకి వెళ్ళాక. ఇంకా అందుకే ఫుల్ చెత్త బురద బురదగా అయితే ఉనింది మొత్తం సందంతా అయితే. ఇంక అందుకే ఫస్ట్ అయితే బయట అయితే క్లీన్ చేస్తున్నాము నేను లసి అయితే. ఇంట్లో అయితే అమ్మ అయితే బూజరా అంతా అయితే క్లీన్ చేస్తూ ఉంది. ఇది తీసి కూడా 2 వీక్స్ అయిపోతుందండి. నాకు ఫుల్ కోల్డ్ అయిపోయింది, వాయిస్ మొత్తం మారిపోయింది. వాయిస్ ఇవ్వడానికి కూడా నాకు వాయిసే రాలేదు. ఇంక అందుకే ఇన్ని రోజులుగా అయితే వీడియోస్ కూడా పెద్దగా అయితే నేను పెట్టలేదు. వాయిస్ ఇవ్వడానికి కూడా నాకు అవ్వటం లేదు, తీయడం కూడా తీయలేదులేండి. ఇదైతే ఊరి నుంచి వచ్చినప్పుడు ఇంకా లైట్ లైట్గా అట తీశాను, ఇల్లు పరిస్థితి ఎలా ఉంది ఇన్ని రోజుల తర్వాత వచ్చాక అనేసి అని చూపించాను. వంటిల్లు కూడా కొంచెం దుమ్ముతో నిండిపోయింది, మొత్తం క్లీన్ చేయాల్సిందే. ఇంకా అమ్మ అన్ని షెల్ఫ్లు కూడా జరిపి మొత్తం ఇల్లు చద్దొస్తుంది. ఫిల్టర్లో డింపులు అయితే వాటర్ అంతా చాలా రోజుల నుంచి అట్లే ఉంటాయని అవైతే తీసేశాడు. ఇంకా తలా ఒక పని అయితే చేస్తున్నాము. అమ్మ అయితే ఇంట్లో క్లీన్ చేస్తుంది, నేను లసి అయితే బయట అయితే క్లీన్ చేస్తున్నాము. ఇక్కడ డింపుల్ని అయితే వాటర్ పట్టిమన్నాను. నేను లసి అయితే ఇలా బయట అయితే కడుగుతూ ఉన్నాము. మొత్తం తులసి చెట్టు కూడా మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాము. అన్ని చెట్లు బాగున్నాయి. నాన్నైతే 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అయితే వచ్చి చెట్లకు నీళ్ళు పోసేసి వెళ్ళాడు. మేము లేదు కదా చెట్లు ఇన్ని రోజులు ఉంటే పోతాయి నాన్న అంటే, నీకెందుకు మీరు ఉండండి ఇక్కడే, నేను వెళ్ళి కావాలంటే చెట్లకు నీళ్ళు పోస్తాను అని ఇంకా నాన్నే నీళ్ళు అయితే పోసి వస్తూ ఉన్నాడు 3 డేస్కి ఒకసారి అయితే. కొంచెం మనీ ప్లాంట్ కూడా లైట్గా వాడింది, ఒక్క చెట్టు అయితే పోయింది. అది మామూలు ఫ్లవర్ చెట్టు కాదు కానీ మామూలు చెట్టే, అది షో చెట్టు లాగా ఉండింది. అదైతే కొంచెం లైట్గా వాడిపోయింది, రోజు నీళ్ళు పోస్తేనే దానికి మటుకు. ఇంకా అదొక్కటైతే పోయింది. మేమైతే నీళ్ళు పోసి కడిగామా, అమ్మ అయితే ఇలా కాదు పెనాయిల్ పోసి ఒకసారి నీట్గా మళ్ళీ కడిగితేనే చాలా రోజులు అయిపోయింది కదా, అప్పుడు దా క్లీన్ అవుతుంది ఇల్లు అనేసి ఇంకా పెనాయిల్ పోసి అయితే అమ్మ ఒకసారి అయితే క్లీన్ చేస్తూ ఉంది. అమ్మ వచ్చి మంచి పని అయ్యింది, నేనైతే వద్దులేమా మేము ఆటోలోనే కదా వెళ్ళిపోతాంలే అనేసి అని చెప్పాను. వద్దు మీ వల్ల కాదు ఇల్లు క్లీన్ చేసుకోను, అసలే నువ్వు బాగాలేదు కదా, నాకు కొంచెం ఫీవర్ కూడా లైట్గా ఊర్లో నుంచి అయితే ఉనింది, వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది, ఇంకేం చేసుకుంటుందా అనేసి అని. ఇంకంతలో నాకు కొంచెం డస్ట్ అలర్జీ కూడా ఉంది, దుమ్ము బూజర ఇవి తగిలిందంటే కూడా నాకు కొంచెము ఇన్ఫెక్షన్ లాగా అయిపోతుంది. అందుకనే ఇంకా అమ్మ అయితే వచ్చి మొత్తం అయితే ఒకసారి క్లీన్ చేసేసి వెళ్తాను, నాకు అప్పుడే మనశ్శాంతిగా ఉంటుంది, మీకు అన్నీ క్లీన్ చేయించేసి వెళ్తే కానీ నేను ప్రశాంతంగా ఉండలేను అని ఇంక అమ్మే వచ్చి అయితే ఇలా క్లీన్ అయితే చేయిస్తూ ఉంది. నాకు అమ్మ కొంచెం దగ్గరలో ఉంది కాబట్టి అన్నిటికీ బాగా అయితే హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఏదన్నా నాకు బాగలేకపోయినా ఇంట్లో కొంచెం ఏదన్నా ఎక్కువ పని ఉన్నా కూడా ఇలా అమ్మ అయితే వచ్చి బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది నాకైతే. ఇంక ఇక్కడ అమ్మ అయితే పెనాయిల్ పోసి మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉంది. మా పిల్లలైతే ఇప్పుడు కొంచెం మనీ ప్లాంట్లో ఆకులు కొన్ని వాడిపోయినాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేస్తాం మమ్మీ, అప్పుడే చూసేదానికి బాగుంది, ఎందుకో మాకు నచ్చటం లేదు అని చెప్పారు. ఇప్పుడు వద్దులే నాన్న, రేపు నాన్న వచ్చాక క్లీన్ చేస్తాడులే, మీరు వద్దు పైకి ఎక్కడము అనేసి అని నేనే వద్దని చెప్పేశాను. మా పిల్లలకు కూడా చెట్లు అంటే బాగా ఇష్టము. నాకు ఇక్కడ ప్లేస్ లేక ఇప్పుడు కొంచెము లిమిట్గా అయితే చెట్లు పెట్టుకున్నాను, కానీ మా పిల్లలైతే ఇంకా చెట్లు పెట్టమని ఒకటే గొడవ చేస్తున్నారు. నేను వద్దులే నాన్న, మన సొంత ఇల్లు అయితే పెట్టుకోవచ్చు ఎన్ని రకాలైనా, ఇక్కడ మళ్ళీ ఇల్లు షిఫ్ట్ అవ్వాలంటే మళ్ళీ ఇవన్నీ జాగ్రత్తగా ఎత్తుకొని పోవాలి, ఇబ్బంది అవుతుంది, వద్దు అని చెప్పేశాను. ఇక్కడ నేను ఆన్లైన్లో ముందు ఊరికి వెళ్ళే ముందు అనుకుంటా చూపించాను కదా, దివానీ బెడ్ కవరు Meesho లో పెట్టానని, అదైతే వచ్చింది. నేను ఆ రోజు వేయకుండా చూపించి షెల్ఫ్లో పెట్టేసి వెళ్ళిపోయాను. ఇంకా అదైతే ఇప్పుడు మొత్తం బెడ్ కవర్స్ కూడా అన్నీ మార్చేస్తున్నాము. చాలా రోజులు అయిపోయింది కదా ఇంట్లో ఉండి, దుమ్ము నిండిపోయిందని మొత్తము అమ్మ మార్చేస్తూ ఉంది వాషింగ్ మిషన్కి వేసే అన్నీ అనేసి.
ఇంకా నేనైతే ఇది కొత్తది ఉనింది కదా, ఇది వేసి చూద్దామ్మా, నేను ఇంతవరకు వేయలేదు, ఒకసారి వేసి చూస్తాము అని చెప్పి ఇంకా నేనైతే కొత్తదైతే ఇచ్చాను అమ్మ దగ్గర అయితే. అదైతే వేసి చూస్తూ ఉంది. నా వయసు ఇంకా కూడా కొంచెము మారలే. ఈ దివానీ కవర్ మట్టుకు నేను ఫ్లిప్కార్ట్లో అనుకుంటా పెట్టింది. ఇదైతే నాకు 263 రూపీస్ అయితే పడింది. క్లాత్ అయితే మటుకు ప్యూర్ కాటన్ లాగుంది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. దివానీకి వేసాక కూడా నేను మీకు చూపిస్తానులేండి. ఇప్పుడైతే మొత్తము ఫుల్ బట్టలు ఇవన్నీ అయితే సర్దేస్తున్నాము. అమ్మ అయితే ఇంకా ఉండదని అమ్మకి చూపిలేదని ఒకసారి అయితే చూపిస్తున్నాను. అలానే నేను ఊరికి వెళ్ళాక ఒక ఆర్డర్ అయితే వచ్చింది. Meesho lo బెడ్ కవర్ కూడా పెట్టాను, బాగుందనేసి అని అది కూడా వచ్చింది. నేను డింపుల్ని అయితే కిందకి వెళ్ళి తీసుకొని రమ్మని చెప్పాను. మా ఓనర్ వాళ్ళు అయితే తీసి పెట్టున్నారు. నేను ఊరికి వెళ్ళాక వచ్చింది ఆర్డర్ అయితే, అందుకని ఆ అక్క వాళ్ళకి ఫోన్ చేసి తీసి ఇంట్లో పెట్టండి కా, నేను మళ్ళీ వచ్చాక తీసుకుంటాను అని చెప్పాను. ఇంకా సరే అమ్మ వచ్చింది కదా ఒకేసారి చూపిద్దాము అనేసి అని ఇంకా అది కూడా తీసుకొని రమ్మన్నాను. డింపుల్ అయితే కిందకి వెళ్ళి ఉన్నాడు తేడానికైతే. ఎలా వచ్చిందో అమ్మ చూస్తే బాగుందా లేదా అని చెప్తుందని నేనైతే పంపించాను. ఇదే అండి Meesho lo వచ్చింది బెడ్ కవర్ అయితే. నాకైతే బాగా నచ్చింది. చాలా క్లాత్ అయితే బాగుంది. 246 ఏమో పడింది ఇదైతే బెడ్ కవరు. 2 పిల్లోస్ అయితే ఇచ్చారు. దివానికి మటుకు 5 పిల్లో కవర్స్ అయితే ఇచ్చారు. చిన్నవి అయితే, పెద్దవి అయితే 2 ఇచ్చారు. నాకు దివానికి ఇచ్చింది అయితే 3 పిల్లోసే ఇచ్చారు. ఇంకా వాటికే వేసాను, 2 అయితే పక్కన పెట్టేశాను. ఇదైతే ఎలాస్టిక్ది, కార్నర్స్లో ఎలాస్టిక్తో కవర్ చేసేస్తే చాలా బాగా వచ్చింది. ఇదైతే బాగుంది కూడా బెడ్కి వేస్తే కూడా. వారం రోజులు వాడి పడేసేద్దాం, ఎక్కువ మరీ ఎక్కువ రేట్ లేదు. ఎక్కువ కాస్ట్లో తీస్తే ఇంకా అది ఇయర్ మొత్తము ఇంకా వాడుతూనే ఉండాలి. ఇదైతే నేను ఒక 6 మంత్స్ అలా వాడతాను. ఇంకా కొంచెం కలర్ పోయినా పాతదైపోయినా మళ్ళీ వెంటనే వేరే ఒకటి పెట్టుకుంటూ ఉంటాను. నేనైతే ఇలా అయితే చేస్తున్నాను. ముందైతే ఎక్కువ రేట్లో తీసేదాన్ని, దాన్ని 1 ఇయర్ 1.5 ఇయర్ వాడి వాడి నాకే బోర్ కొట్టేసేది. అందుకే ఇప్పుడైతే నేను కొంచెం తక్కువ కాస్ట్లోనే పెట్టి.
మళ్ళీ ఒక 6 మంత్స్ అలా అయితే వాడేసి మళ్ళీ వేరేది అయితే ఆర్డర్ పెడుతూ ఉంటాను. ఇలా అయితే నేనైతే చేస్తూ ఉంటానండి. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఈ బెడ్ కవర్లు, ఇలాంటి ఈ దివానీ కవరు ఇవన్నీ ఎలా ఉన్నాయో కూడా నాకైతే కామెంట్ చేయండి. వీటి లింక్స్ అయితే మటుకు నేను మీకు యూజ్ అవుతుంది అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను లింక్ అయితే. మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే ఆ లింక్ అయితే ఓపెన్ చేసి అయితే పెట్టుకోండి. ఇది 2 పిల్లోస్ అయితే ఇచ్చారు. ఇదైతే కొంచెం చిన్నవి అనిపించింది, చిన్న దిండ్లకైతే వేయాలి. ఇవైతే వచ్చాయి. అమ్మకైతే చూపించాను, పర్లేదులే బాగుండాయి, కొద్ది రోజులు వాడి వదిలేలే, మరి అంత ఎక్కువ రేట్ ఏం కాదు కదా అనేసి అని ఇంకా అమ్మ అయితే చెప్పింది. ఇంకా అమ్మ అయితే బయలుదేరేసింది. ఇంకా అంతా ఇల్లంతా క్లీన్ చేయించేసి అయితే ఆ తర్వాత మేమైతే దివానీ కవరు అలానే బెడ్ కవర్ అయితే వేసి ఎలా ఉందో అయితే చూసాము. బట్టలన్నీ అయితే సర్దేశాము, తెచ్చిన బ్యాగుల్లో ఉండే బట్టలన్నీ అయితే ఇంకా దివానీకి అయితే వేసాము. అలానే బెడ్ కవర్ కూడా వేసాను. నాకైతే దివానీ కవర్ అయితే భలే నచ్చింది. చూడ్డానికైతే హాల్లో లుక్కే మారిపోయింది దివానీ అయితే. బెడ్కి అయితే ఇలా వేశాను, బాగుంది, కలర్ఫుల్గా అనిపించింది. ఎప్పుడు ఫ్లవర్ డిజైనే పెట్టుకుంటూ ఉంటాను, అందుకే ఈసారి కొంచెం కొత్తగా అన్నట్టు ఇలా చెక్స్ మోడల్ అయితే పెట్టాను. బాగుంది సింపుల్గా అయితే, నాకైతే బాగా నచ్చింది. పిల్లలు కూడా బాగుంది మమ్మీ అని అంటున్నారు. ఇంక ఇల్లంతా అయితే ఇలా అయితే బట్టలన్నీ అయితే సర్దేశాము. ముందైతే బట్టలు అయితే ఇల్లంతా నిండిపోయి ఉన్నాయి. ఇంకా అవన్నీ అయితే సర్దేసరికి 7:30 అలా అయితే అయిపోయింది మాకైతే. ఇంకా పిల్లలు ఆకలి అంటుంటే ఇంకా నేనైతే సింపుల్గా అయితే టమాటా రైస్ అయితే చేసేసాను. ఎక్కువ వంటలు ఏం చేయలేదులేండి, ఇంకా కర్రీస్ ఏం చేసుకోకుండా ఇలా సింపుల్గా అయితే టమాటా రైస్ అయితే చేసేసాను. మా వారైతే ఇక డ్యూటీకి అయితే వెళ్ళున్నారు, డిన్నర్కి అయితే రానని చెప్పేశారు. అందుకే ఇంకా మేమే కదా ఉన్నాము, ఇంకా మమ్మీ టమోటా రైసు లేకపోతే ఏదైనా సింపుల్గా ఏదో ఒకటి చేసేలే మమ్మీ, మాకేమి కూరలు అవేం వద్దు అని చెప్పేశారు. ఇంకా అందుకే టమోటా రైసే చేసేసాను. ఎగ్ రైస్ అయితే అడిగారు, ఇంక ఈరోజు థర్స్డే నాన్న, నేను తినను ఇంకా చేయను అని చెప్తే ఇంకా పిల్లలైతే సరేలే అట్లయితే టమోటా రైసే చేసేలే అని చెప్పారు. ఇంక అందుకే ఇలా సింపుల్గా అయితే టమోటా రైస్ అయితే చేసేసాను. పిల్లలు మేమైతే వేడివేడిగా వేసుకొని అంతా తినేసాము.
ఫుల్ అలసిపోయాము అందరము అయితే. ఇల్లంతా సర్దడంలో ఈరోజు ఫుల్ అలసిపోయాము. నాకైతే ఊరి నుంచి వచ్చానంటే నాకు ఇదే పెద్ద సమస్య అయిపోతుంది. ఇల్లు ఇంట్లో ఉంటే అంత దుమ్ము పట్టదు, కానీ మనం ఇంట్లో లేకపోతేనే ఫుల్ ఇల్లంతా గందరగోళం అయిపోతుంది. ఇంకా ఇలా అయితే సింపుల్గా టమోటా రైస్ అయితే చేసుకొని తినేసాము. ఈరోజు పూజ అయితే ఏం చేయలేదు. ఇంకా దేవుడి పటాలు కూడా మొత్తం క్లీన్ చేయాలి. ఇంకా ఇంకొక రోజు చేద్దాంలే, మొత్తం ఒకే రోజు చేయాలంటే అలసిపోతాము అని ఈరోజు ఇల్లు వరకు క్లీన్ చేసేసాము. బెడ్షీట్లు ఇవన్నీ అయితే వాషింగ్ మిషన్కి వేసేసాము. ఇలా అయితే మా డే అయితే ఇలా గడిచిందండి ఊరి నుంచి వచ్చాకైతే. ఓకే అండి, బాయ్.